అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. homecooking teluguకి స్వాగతం. ఈ రోజు ఒక బ్రహ్మాండమైన Non Veg Lunch combo చూడబోతున్నాం. చాలా టేస్టీ అయిన ఎగ్ రైస్తో పాటు ఒక మంచి మ్యాంగ్లూర్ స్టైల్ చికెన్ ఫ్రై. అసలు వినటానికే ఎంత బాగుందో కదా. సరే అండి, ఈ రెండు రెసిపీస్ని ఎలా చేయాలో చూద్దాం.
సో మన ఎగ్ రైస్కి ఫస్ట్ ఒక మసాలా పొడి తయారు చేయాలి. దానికి ఇప్పుడు ఒక ప్యాన్లో నేను రెండు టీ స్పూన్ల మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సోంపు గింజలు, ఒక చిన్న పీస్ దాల్చిన చెక్క, ఒక ఏలక్కాయ అండ్ ఒక మూడు చిన్న లవంగలు, ఇవన్నీ వేసి కొంచెం రోస్ట్ చేసేద్దాం. ఇది డ్రై రోస్టే చేయాలన్నమాట. ఒక మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఒక వన్ టు టూ మినిట్స్ మీరు రోస్ట్ చేస్తే చాలు. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని తీసి పక్కన పెట్టేస్తున్నాను. సౌండ్ వినిపిస్తుందా మీకు? సో ఇంగ్రీడియంట్స్ బాగా కూల్ అయిపోయింది. నేను మిక్సర్ జార్లో ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. మంచి ఫైన్ పౌడర్గా మీరు దీన్ని రుబ్బుకోవాలి. సో బాగా ఫైన్ పౌడర్ అయిపోయింది, తీసి మనం పెట్టేద్దాం. ఇప్పుడు మనం రైస్ చేస్తాం, స్టార్ట్ చేసేద్దాం. మంచి ఒక పెద్ద కడాయి కానీ ఒక వాక్ కానీ తీసుకోండి, ఇలాంటిది మీకు మిక్సింగ్కి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో నేను మూడు టేబుల్ స్పూన్ల నూనె పోస్తున్నాను. ఫస్ట్ దీంట్లో నేను ఒక టేబుల్ స్పూన్ అంత బాగా సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు ఇప్పుడు ఇది వేస్తున్నాను. నెక్స్ట్ రెండు పచ్చిమిరపకాయలు బాగా సన్నగా తరిగింది. సపోజ్ మీకు కారం ఇష్టమైతే ఇంకా ఒక ఎక్స్ట్రా పచ్చిమిరపకాయ వేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో ఒక పెద్ద ఉల్లిపాయ, అది బాగా ఫైన్గా చూడండి, ఇట్లా మంచి ఫైన్గా స్లైస్ చేసి వేయాలన్నమాట. ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్ రావాలి, అంతవరకు దీన్ని బాగా మనం ఇట్లా సాటే చేయాలి. నెక్స్ట్ నేను దీంట్లో జస్ట్ కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఇది ఆప్షనలే, మీ దగ్గర లేకపోతే పర్వాలేదు. వేస్తే కొంచెం వాసన, ఆ ఫ్లేవర్స్ బాగుంటుంది. ఉల్లిపాయలు మంచి ఒక గోల్డెన్ కలర్కి వచ్చేసింది అనమాట. ఇప్పుడు నేను దీంట్లో రెండు టొమాటోలు బాగా సన్నగా తరిగింది వేస్తున్నాను.
సో వేసి బాగా మిక్స్ చేసేయండి. సో టొమాటోలు వేసిన ఒక టూ మినిట్స్లో నేను ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం ఇదంతా వేసి బాగా మిక్స్ చేసేయాలి. సో ఇప్పుడు చూస్తే టొమాటోస్ బాగా సాఫ్ట్ అయిపోయింది, చూడండి బాగా మషీగా అయిపోయింది. ఇప్పుడు ఈ టైంలో నేను ఈ మసాలా పొడి ఒక స్పూన్ వేయబోతున్నా. వేసి ఇది మిక్స్ చేసేసేయండి బాగా. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. అసలు మన ఆనియన్ టొమాటో మసాలా చూస్తానికి భలే ఉంది కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం గుడ్లు వేసేద్దాం. ఫ్లేమ్ కొంచెం మీడియంలో పెట్టుకొని ప్యాన్ని కొంచెం ఇట్లా సెంటర్లో ఎంటీ చేసుకోండి. మనం గుడ్లు ఇక్కడే వేయబోతున్నాము. ఇప్పుడు ఏంటంటే దీంట్లో నేను ఇంకా ఒక టేబుల్ స్పూన్ నూనె పోయిపోతున్నా. ఇప్పుడు నేను దీంట్లో ఎగ్స్ని పగలగొట్టి వేయబోతున్నా. ఈ రెసిపీకి నేను ఆరు గుడ్లు తీసుకుంటున్నా. ఇప్పుడు నేను కడాయిలో డైరెక్ట్గా వేస్తున్నాను, బట్ మీరు ఒక బౌల్లో కానీ ఒక కప్పులో కానీ వేసి ఆ గుడ్లు ఫ్రెష్గా ఉన్నాయా లేదని చూసేసి మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ అన్ని ఫ్రెష్ ఎగ్స్ పెట్టాను కాబట్టి నేను అట్లానే యూస్ చేస్తున్నాను. ఆరు గుడ్లు, ఇంకా ఒకటి వేసేద్దామా? సెవెన్. చిన్న చిన్నగా ఉంది కాబట్టి ఇంకొక ఒకటి ఎక్స్ట్రా వేస్తున్నాను. సో ఏడు గుడ్లు వేసాను అనమాట. సో ఇప్పుడు నేను ఎగ్స్ని సీజన్ చేయబోతున్నాను. దీంట్లో కొంచెం సాల్ట్ ఇట్లా వేసుకోండి, కొంచెం పెప్పర్, కొద్దిగా చిల్లీ పౌడర్, కారం. సో కడాయిని నేను క్లోజ్ చేసి జస్ట్ ఒక వన్ మినిట్ మీడియం ఫ్లేమ్లో పెట్టాను. సో వన్ మినిట్ అయిపోయింది. నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు మనం గుడ్లుల్ని మెల్లిగా మిక్స్ చేస్తాం మొదలు పెడదాం. చూడండి, సో మీడియం ఫ్లేమ్లో ఇట్లా స్లోగా మనం ఈ గుడ్డుని స్క్రాంబుల్ చేసుకుందాం. సో ఈ సైడ్లో ఉన్న మసాలాని మెల్లిగా ఇప్పుడు గుడ్డుతో మిక్స్ చేస్తాం మొదలు పెడదాం. చూడండి ఎట్లా చేస్తున్నాను, చూడండి ఎంత బ్యూటిఫుల్గా అది మిక్స్ అవుతుందో.
ఫ్లేమ్ లోలో పెట్టి కడాయిని మూసేసి ఒక టూ మినిట్స్ ఇట్లానే ఉంచేద్దాం. సో ఆ ఎగ్ బాగా కుక్ అయ్యి ఆ మసాలాతో బాగా బ్లెండ్ అవుతుంది అనమాట. సో దానికోసమే సూపర్గా ఉందండి. ఇక్కడ చూడండి, అసలు మన ఎగ్ మసాలా స్క్రాంబుల్ బాగా కుక్ అయిపోయింది అనమాట. మన గుడ్డు బాగా కుక్ అయిపోయింది. ఇక్కడ చూడండి, బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఫ్లేమ్ కొంచెం ఇంక్రీజ్ చేసేసి ఇంకో ఒక టీ స్పూన్ ఈ మసాలా పొడి వేయబోతున్నా. జస్ట్ ఒక టీ స్పూనే. మసాలా పొడి ఇంకా కొంచెం ఉంటే, ఎక్స్ట్రా ఉంటే మీరు డబ్బాలో వేసి పెట్టుకోండి. నెక్స్ట్ టైం మీరు చేసేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. లేకపోతే జస్ట్ ఎగ్ మసాలా చేసినా కూడా ఈ మసాలా పొడి మీరు యూజ్ చేసుకోవచ్చు. వాసన అదురుతుందండి. ఎగ్స్ నచ్చిన వాళ్ళందరికీ భలే టెంప్టింగ్గా ఉంటుందనుకుంటా. HomeCooking telugu ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారంటే మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే వారం వారం నేను ఒక కొత్త రెసిపీ మీకు ఎక్స్క్లూజివ్గా జస్ట్ తెలుగు ఛానల్కే వేస్తున్నాను. సో ఇది ఇన్ఫ్యాక్ట్ ఈ రెసిపీ ఒక సబ్స్క్రైబర్, ఒక ఫ్యాన్ అడిగారనమాట, ఆమె కోసమే నేను చేస్తున్నాను. సో ఇలాగ మీకు ఏదైనా రిక్వెస్ట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో పెట్టండి. అవి నేను కుదిరితే ఈజీగా ఉంటే మంచి రెసిపీ అయితే తప్పకుండా నేను మీకు చేసి చూపిస్తాను. మన egg masala ready. Next rice వేసేస్తామే. నేను ఇక్కడ ఒక కప్పు అయితే రెండు వందల యాభై ఎంఎల్ కప్పు బాస్మతి రైస్ని ముందే ఒక అరగంట నానబెట్టి ఇట్లా కుక్ చేసి పెట్టేశాను. అసలు బాగా కోల్డ్ అయిపోయింది ఇది. ఇప్పుడు బాగా చూడండి, బాగా పొడి పొడిగా ఉంది. సో మీకు రైస్ ఇట్లా ఉండాలన్నమాట. ఇప్పుడు మన రైస్ని దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ నేను దీంట్లో అరకప్పు స్ప్రింగ్ ఆనియన్స్ని ఇట్లా ఫైన్గా చాప్ చేసి వేస్తున్నాను అనమాట. సో ఇది ఒక మంచి టేస్ట్ ఇస్తుంది. సపోజ్ మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ లేకపోతే మీరు కొత్తిమీర కూడా మీరు వేసుకోవచ్చు. ఇవి వేస్తే మీకు కొంచెం మంచి ఫ్లేవర్ క్రంచ్ అంతా వస్తుంది. వేసిన తర్వాత మెల్లిగా మనం దీన్ని మిక్స్ చేస్తాం మొదలు పెడదాం. ఓకే, కింద నుంచి వెళ్ళి ఇట్లా స్లోగా మిక్స్ చేసుకోండి. అసలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు అసలు చూడండి అసలు, వావ్, జస్ట్ వావ్. ఎందుకండి ఇంకా వెయిటింగ్? మీరు ఇంట్లో గుడ్లు ఉంటే, ఉల్లిపాయలు టొమాటోలు అన్నీ ఉంటే ఎమ్మటే చేసేయండి ఇది, వెయిట్ చేయకుండా.
ఇది మీరు ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినా గెస్ట్స్ వచ్చినా ఎమ్మటే చేసేయచ్చు. చాలా easy recipe. Plus lunch box కూడా ఒక మంచి రెసిపీ. పొద్దునే మీరు ప్యాక్ చేసి కూడా మీరు ఇచ్చేయచ్చు అనమాట. పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. అసలు నూనె లేదు చూడండి, మొత్తం అబ్జర్వ్ అయిపోయింది. సో మన egg rice ఆల్మోస్ట్ రెడీ. కొంచెం ఈ అన్నం అక్కడక్కడ తెల్ల తెల్లగా ఉంది, సో జస్ట్ మిక్స్ చేస్తున్నాను నేను. మీరు అన్నం విరగకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి. చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆ గుడ్లు కూడా అక్కడక్కడ, ఆ స్క్రాంబుల్ అక్కడక్కడ కనిపిస్తుంది. అయిందండి మన egg masala rice రెడీ. ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటి? తింటామే, టేస్టింగ్ కాదు తింటాం.
ముందుగా చికెన్ని మ్యారినేట్ చేయడానికి నేను ఒకటిన్నర కిలోలు బోన్ ఉన్న చికెన్ని ఒక పెద్ద బౌల్లో తీసుకుంటున్నాను. ఇందులో అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, రెండు టీ స్పూన్ల గరం మసాలా పొడి, ఒక నిమ్మకాయ రసం, ఒక టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చికెన్కి పట్టేట్టు అంత బాగా కలపాలి. సో ఈ మసాలా మొత్తం వీటికి బాగా పట్టిన తర్వాత దీన్ని ముప్పై నిమిషాలు పక్కన పెట్టాలి. ఈ కర్రీకి ఒక స్పెషల్ కారం పేస్ట్ కోసం నేను ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో సుమారుగా పాతిక బ్యాగ్ది ఎండుమిరపకాయలని వేస్తున్నాను. ఇవి వేయడం వల్ల ఈ కూరలో చాలా మంచి కలర్తో పాటు ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. వీటిని కనీసం పావు గంట సేపు ఉడికించాలి. ఆ తర్వాత ఇవి సాఫ్ట్గా అవుతాయి. పొయ్యి కట్టేసి వీటిని పూర్తిగా చల్లారించిన తర్వాత ఒక మిక్సర్ జార్లో వేసి మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బాలి. ఇది ఇలా స్మూత్ పేస్ట్ అయిన తర్వాత పక్కన పెట్టచ్చు. అలాగే నేను జీడిపప్పు పేస్ట్ కోసం ఒక పదిహేను జీడిపప్పుల్ని ఒక బౌల్లో వేసి నీళ్ళలో నానబెట్టాను. వీటిని కూడా మిక్సర్ జార్లో వేసి మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బాలి. దీన్ని కూడా పక్కన పెట్టాలి.
ఇప్పుడు చికెన్ ఉర్వల్ కూర కోసం ఒక వడల్పాటి ప్యాన్లో నేను వంద గ్రాములు వెన్న వేస్తున్నాను. ఇందులో రుబ్బి పెట్టుకున్న ఎండుమిర్చి పేస్ట్ వేసి మీడియం లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు వేయించాలి. ఆ తర్వాత ఇందులో మ్యారినేట్ చేసిన చికెన్ పీసెస్ని వేసి అంతా బాగా కలపాలి. చూస్తున్నారు కదా, చిల్లీ పేస్ట్ ఈ పీసెస్ అన్నిటికీ బాగా కోట్ అయింది. ఐదు నిమిషాల తర్వాత ఇందులో రుబ్బిన జీడిపప్పులు పేస్ట్ వేసి ఒక టీ స్పూన్ అంత ఉప్పు కూడా వేస్తున్నాను. సో ఇదంతా బాగా మిక్స్ అయ్యేట్టు కలపాలి. మీకు కావాలంటే మిర్చి జీడిపప్పుల్ని కలిపి ఒకేసారి పేస్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ కలపాలి. చికెన్లో నుంచి జ్యూసెస్ రిలీజ్ అవుతాయి కాబట్టి ఇందులో నేను అడిషనల్గా నీళ్లు పోయడం లేదు. ప్యాన్కి ఒక మూత పెట్టి చికెన్ని కనీసం పది నిమిషాలు ఉడికించాలి. ఆ తర్వాత చూస్తే ఇందులో నీళ్లు రిలీజ్ అయ్యి కనిపిస్తాయి. ఇవి పూర్తిగా ఆవిరి అయిపోయి చికెన్ డ్రైగా అయ్యేంత వరకు దీన్ని కుక్ చేయాలి. ఇలా పొడిగా అయితే కూర రెడీ అయినట్టే. ఇప్పుడు దీనికి తాలింపు కోసం ఒక చిన్న గిన్నెలో నేను ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేస్తున్నాను. ఇందులో కొన్ని జీడిపప్పులు వేసి అవి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించిన తర్వాత మూడు నాలుగు బ్యాగ్ది ఎండుమిర్చి వేసి కలపాలి. తర్వాత ఇందులో కొన్ని ఫ్రెష్ కరివేపాకులు వేసి వేయించాలి. ఇది రెడీ అయిన తర్వాత చికెన్ ఉరువల్లో వేసి కలపాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే మ్యాంగ్లూర్ స్టైల్ చికెన్ ఉరువల్ తయారైనట్టే. దీన్ని మీరు ఉన్నపలంగా తినచ్చు, లేదంటే చారన్నం, సాంబార్ అన్నం లాంటి వాటిల్లోకి సైడ్ డిష్గా సర్వ్ చేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది.
ఏదైనా డిఫరెంట్గా స్పెషల్గా తినాలి అనిపించినప్పుడు తప్పకుండా ఈ లంచ్ కాంబో ట్రై చేయండి. అందరూ చాలా ఎంజాయ్ చేసి తింటారు. ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.